హలో అండి, welcome back to our channel. నేను మీ Tammineni Tulasi. సో నేను ఈరోజు చేయబోయే రెసిపీ టమోటా పప్పు అండి. టమోటా పప్పు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ కందిపప్పు, టమోటా అండ్ ఆనియన్స్ నేను ఆల్రెడీ కోసి పెట్టుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకున్నాను. సో కందిపప్పు ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. సో కందిపప్పు ఒక 2 గ్లాసెస్ తీసుకున్నానండి, కుక్కర్లో కడిగి పెట్టుకున్నాను. సో 2 గ్లాసెస్ కందిపప్పుకి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. అండ్ ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టమోటా కూడా వేసుకున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. And coriander and curry leaves కూడా వేసుకున్నానండి కుక్కర్లో. అండ్ ఇందులో పసుపు అడుగు పట్టుకున్న, కిందన అడుగు పట్టుకున్న ఆయిల్ కూడా వేసుకున్నానండి. అండ్ కుక్కర్ని మూత పెట్టాను, స్టవ్ మీద కూడా పెట్టానండి. అయ్యో కుక్కర్ కోత కూస్తుందండోయ్. నేను 4 విజిల్స్ ఉంచుకున్నానండి, కొంచెం మెత్తగా అవ్వడానికి. సో కప్ ఓపెన్ చేశాను, మెత్తగా అయిపోయిందండి. స్మాషర్తో స్మాష్ చేసుకుంటాము. అండ్ అందులో కొద్దిగా వాటర్ వేసుకుంటామండి. కొంతమంది పలుచగా ఇష్టపెట్టుకుంటారు, కొంతమంది చిక్కగా ఇష్టపెడతారు. సో ఎవరికి ఎలా ఇష్టమో ఆ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ వేసుకుంటాము. అందులో కొద్దిగా ధనియాల పొడి, కారం వేసుకుంటాము. అండ్ మనకు తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకుంటామండి. సో వాటర్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి స్టవ్ మీద పెట్టుకుంటామండి, బాగా కెరులుతుంది కదా, సైడ్ పెట్టుకుంటాం ఇది. సో నెక్స్ట్ తాలింపుకి రెడీ అయిపోదాము. సో తాలింపుకి కావాల్సిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, కరివేపాకు అండి. సో తాలింపుకి ఆయిల్ వేసుకున్నాము, కొంచెం వేడయ్యింది. సో ఇందాక తాలింపుకి తీసుకున్నవన్నీ ఐటమ్స్ కూడా వేసుకుంటాము. ఆయిల్ ఆల్రెడీ కాయిపోయిందండి. సో తాలింపు చిటపట్లాడేస్తుంది. అది కొంచెం వేపాలండి.
వేగింది కదా. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇప్పటి వరకు వాళ్ళందరికీ చాలా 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 thank you so much అండి. సో సైన్ పెట్టుకున్న పప్పుని తాలింపులో వేసుకుంటామండి. సో వేడి వేడిగా టమోటా పప్పు రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So thank you so much అండి వాచింగ్ this video.